ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
రాష్ట్రాన్ని అప్పులు పాలే కాదు నవ్వుల పాలు కూడా చేసిన ఘనత జగన్ రెడ్డిదే అంటూ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. ఋషికొండపైన నిర్మించిన భవనం దేనికి వినియోగిస్తారో చెప్పలేని పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని ఆరోపించారు. నాలుగు వందల యాభై కోట్లతో నిర్మించిన కట్టడంపైన గోప్యత ఎందుకు? డిఫెన్స్ కు సంబంధించి నిర్మించే భవనాలపైన మాత్రమే గోప్యత ఉంటుందని అన్నారు. రెండు వందల కోట్ల హరిత ప్రాజెక్టును కూల్చేశారు. గడిచిన నాలుగేళ్లుగా ఋషికొండకు నిర్బంధం కొనసాగింది. అక్కడ జరిగే నిర్మాణం దేనికని మూడేళ్లుగా అడుగుతున్నాం. ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదని అన్నారు. సీఎం క్యాంపు ఆఫీస్కి ఓ మంత్రి అంటారు, మరో మంత్రి టూరిజం ప్రాజెక్టు అంటారు. ఇంతకీ ఏ మంత్రి మాటలు నమ్మాలి అని అన్నారు.
మనందరం స్థానికులం కనుక ఇక్కడ ప్రజలు ప్రజల ఆవేదనని ఈరోజు నేను మీ ద్వారా ప్రజలు తెలియజేస్తున్నాను. అదే మేము ఒకటే అడుగుతున్నాం, ఇప్పటికైనా సరే పాలకులందరూ కూడా కొంచెం ఆలోచన చేసుకోవాలా. ప్రభుత్వం సొమ్ము అంటే, ప్రభుత్వం డబ్బులు అంటే అది ఎవరైనా ఇష్టానుసారం చేయడం కాదు. ప్రతి పైసా కూడా మీరు కాపాడాల్సినటువంటి బాధ్యత ఉన్నదనేది మా ఉద్దేశం. ఇప్పుడు మీరు పరిపాలన భవనాలు నిర్మాణం చేయాలనుకుంటే ఎన్నో ప్లేసులు ఉన్నాయి, వందల వేల ఎకరాలు ఉన్నాయి, అక్కడ కట్టొచ్చు కదా. కొండను తొలిసి కట్టాలా అంటే కాంట్రవర్సీ చేసుకోవడం వల్ల మీ ఉద్దేశం? అది నాకు తెలిసి ఎంత సేఫ్టీ రిక్వైర్మెంట్ అండి? నా దగ్గర సెక్రటరీ సెక్రటరియల్ స్టాఫ్ అన్ని డిపార్ట్మెంట్లు కలుపుతుంటే ఇరవై రెండు వేల మంది ఉన్నారు. ఒక వంద ఎకరాల ప్లాట్ మా దగ్గర లేదా? వందల ఎకరాలు ఉంది విశాఖపట్నంలో, ప్లేన్ ఏరియా.
వంద ఎకరాలు ఎన్సీసీ ఉంది.
ఎన్సీసీ ఉంది కాబట్టి ఎన్సీసీ పెట్టుకోవచ్చు, కానీ అన్ని వందల ఎకరాలు విశాఖపట్నంలో ఉంది. అవన్నీ వదిలేసి కొండను తొలిచేసి నేను ఇది పరిపాలన భవనాలు అంటే ఏమనుకోవాలి అసలు? అసలు వినడానికి ఎలాగుంది ఒకసారి ఆలోచన చేయండి. అయితే ఇంకో విషయం సోదరులారా, హనుమాన్ విహారీ మనకంతా చాలా ఫేమస్ పేరు. మన ఇండియన్ టీంలోని ఆయన ప్రతిభను మనం చూసి ఆయన ప్లేస్ కూడా దక్కింది. అలాంటిది ఒక చోటా మోటా నాయకుడు కొడుకు కొడుకుని మందలించారని చెప్పేసి ఒక కెప్టెన్గా ఆయన్ని హెరాస్ చేయడం చాలా దారుణం అండి. అంటే క్రీడల పట్ల ముఖ్యమంత్రికి ఉన్నటువంటి శ్రద్ధ ఒక్కసారి గమనించాలి. నేను మీ ద్వారా ప్రజలు కోరుతున్నాను, ఒకసారి గమనించండి. ఈయన ఒక కాజీ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి నూట యాభై కోట్లు రెండు వందల యాభై కోట్లు ప్రజాధనాన్ని వృధా చేయడం, స్టేడియంలో పెద్ద భారీ బహిరంగ సభలు పెట్టి మొత్తం స్టేడియంలో అంతా పాడు చేయడం అంటే ముఖ్యమంత్రికి క్రీడల పట్ల కానీ క్రీడాకారుల పట్ల కానీ గౌరవం లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
ఏ ముఖ్యమంత్రి అయినా సరే తాడేప ఒక ఆయన ప్యాలెస్కే పరిమితం అయిపోయి కూర్చుని విషయాలన్నీ కూడా గాలికి వదిలిపెట్టి సలహాదారులు ముసుగులో ఆ వలయంలో ఉండిపోతే మీరు ఎక్కువ ఎప్పుడు గమనిస్తారు ఈ ప్రజల యొక్క ఆవేదనని, క్రీడాకారుల యొక్క మనోభావాలు ఎప్పుడు మీరు గమనిస్తారు? కనుక ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా సరే మీరు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి సమయం వచ్చిందని తెలియజేస్తాను ముఖ్యమంత్రి గారికి. అలాగే ఇంకొక విషయం, హౌసింగ్ ప్లాట్లని మళ్ళీ మళ్ళీ తెర మీద తెచ్చారు, చూశారు కదా. వాస్తవికంగా చెప్పాలంటే హౌసింగ్ ప్లాట్లన్నీ కూడా పేదోళ్ళ ముసుగులో పెద్దోళ్ళు కొట్టుపడేశారు, వైసీపీ నాయకులే కొట్టుపడేశారు. పేదవాడికి ప్లాట్ అండం మొత్తం ఒక్కొక్కడు కూడా ఎవడెవడో పేర్లు ఎక్కించేసి నాలుగేసి ఐదేసి సింగిల్ ప్లాట్లు చేసుకొని రేపు డెవలప్మెంట్ చేసుకుందాం ఒక ఆలోచనతో ఈ నాయకులు ఉన్నారు, వైసీపీ నాయకులు. దీని మీద పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలి. ఒకటే మాట చెప్తున్నా, మనకు రోజు రూరల్ ఏరియాస్ నుంచే వస్తాడు అర్బన్ ఏరియాస్ పనిచేయడానికి. కానీ అర్బన్ ఏరియాస్లో అర్బన్ ఏరియాస్ నుంచి వెళ్ళి రూరల్ ఏరియాకి వెళ్ళి ఉంటాడా? ఎవరికైనా ఇల్లు నిర్మాణం చేస్తుంటే అర్బన్ ఏరియాస్లో పెట్టి ఆ వర్క్ ప్లేస్ దగ్గర ఉంటే ఆ ట్రాన్స్పోర్టే ట్రాన్స్పోర్టేషన్ అమౌంట్గా కలిసి వస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు దూరంగా తీసుకెళ్ళి పెట్టి ఆ ప్లాట్లు వాళ్ళకి అందుబాటులో వాళ్ళకి ఆ పని చేయమని తెలుసు కనుకనే వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ ఈ పెద్దలు ఎంటర్ అయిపోయి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్లాట్లు తీసుకొని మళ్ళీ వ్యాపారాలు చేస్తారు, రియల్ ఎస్టేట్ చేస్తారు. దీని మీద వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే చివరిగా నిన్న తాడేపల్లిగూడెంలో జెండా అనే మొన్న క్షమించాలి మొన్న మీటింగ్ అయింది. దానికంటే జనాలు లేరట. ఈ సభలకు వచ్చి జనాలు వచ్చేస్తున్నారు. జనాలు వస్తున్నారు లేరు, ప్రజలు తెలిసి చూస్తారు, చెప్తారు. కనుక మీరు మడత మీ కుర్చీ మడత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తాను. మేము మొన్న లోకేష్ బాబు పర్యటన చేసి వెళ్ళారు. మిట్ట మధ్యాహ్నం మీటింగ్ పెట్టాం, భోజనాలు లేకుండా మూడు గంటలు ప్రజలు కూర్చున్నారు, విన్నారు. దాన్ని చూసైనా తెలుసుకోండి అని చెప్పి తెలియజేస్తాను. రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.